నమస్కారం మిత్రులారా, మేషరాశి వారికి ఈరోజు రాశి ఫలాలను పరిశీలిద్దాం. ఈరోజు మీ ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు పనులు చేపట్టడానికి ప్రేరణ పొందుతారు. సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొనే బలం మీకు లభిస్తుంది. కానీ ఒక చిన్న హెచ్చరిక ఉంది. ఇంతకుముందు డబ్బు అప్పుగా ఇచ్చిన వ్యక్తి ఈరోజు మీ రుణాన్ని తిరిగి అడగవచ్చు. మీరు చెల్లించగలుగుతారు, కానీ ఇది ఆర్థిక ఒత్తిడిని కలిగించవచ్చు. సలహా ఏమిటంటే అనవసరంగా అప్పు తీసుకోవడం మానుకోండి. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించండి. ఇంట్లో ఒక బిడ్డ ఆరోగ్యం బాగోలేకపోవచ్చు. ఇది మీ మానసిక స్థితిని కలవరపెడుతుంది. కానీ ఎక్కువగా చింతించకండి. మీ ప్రేమ మరియు సంరక్షణ ఔషధంలా పనిచేస్తాయి. ప్రియమైన వారితో సమయం గడపండి. వారికి ఆప్యాయత చూపండి. ఇది స్వస్థతను తెస్తుంది. సంబంధాల వైపు ప్రేమ శక్తి బలంగా ఉంది. మీరు ఒంటరిగా ఉంటే కొంత ఆకర్షణగా దొరుకుతుంది. సంబంధంలో ఉన్నవారికి అపార్థాలు కరిగిపోతాయి. ప్రేమ, పెళ్లి ఉత్తేజకరంగా ఉంటుంది. వివాహితులైతే జీవిత భాగస్వామి దగ్గరవుతారు. వారు పాత తగాదాలను మరిచి ఆప్యాయత చూపుతారు. పని విషయంలో ఈరోజు సానుకూలంగా ఉంటుంది. గత రోజుల అడ్డంకులు తొలగిపోతాయి. మీ ప్రయత్నాలు గుర్తించబడతాయి. విషయాలు ముందుకు సాగుతాయి. మీ సమయాన్ని విలువైనదిగా భావించండి. అర్థం కాకపోయే వారితో సమయం వృధా చేయకండి. మిమ్మల్ని ఉద్ధరించే వారిపై దృష్టి పెట్టండి. మొత్తంగా ఈరోజు బాధ్యతలు మరియు ఆనందాలు మిశ్రమంగా ఉంటాయి. డబ్బు విషయాలను జాగ్రత్తగా నిర్వహించండి. మీ ప్రియమైన వారి పట్ల శ్రద్ధ వహించండి. ప్రేమ మరియు సానుకూల ప్రకంపనలను ఆస్వాదించండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 4. మేషరాశి వారు మీకు అద్భుతమైన రోజు కావాలని కోరుకుంటున్నాను. ధన్యవాదములు. లైక్ చేసి subscribe చేసుకోండి మరిన్ని వీడియోల కోసం.